ఇది చూడనీకేమో టెంపో, ఈ పైన డెకరేషన్ చూడండి ఎట్లుందో. ఒక ఫైవ్ స్టార్ హోటల్ కూడా ఏం పని చేయదు అట్లుంది. ఒక రేంజ్ లో దించేసిన మొత్తం ఏసీ, సీట్లు,
దాంట్లో ఒక సాంగే వస్తుంది దానికి. అది పోయాక నువ్వు బ్లూటూత్ కనెక్ట్ చేయడానికి కాదు, బ్లూటూత్ కాదు,
ఇగో
అదే కనెక్ట్ చేయడానికి.
ఆ కిటికీలు, ఇగో పైన క్యాబిన్.
సిరి చందనపు చెక్క లాంటి భామ నంది
వంగి వందనాలు పెట్టుకుంటునమ్మా, కొంగు తందనాలు లెక్క పెట్టు
ఒక్కసారి చాలదు.
ఒప్పుకుంటే అమ్మ.
సిరి చందనపు చెక్క లాంటి భామ నంది వర్ధనాల
ఆహా, లైటింగ్ కూడా ఎంత బాగుందో చూడు.
గుడ్ మార్నింగ్ పాపా.
Good morning.
ఏడికి పోతున్నా? గుడికి పోతున్నాను. వస్తాం.
ఏడిపోతున్నామంటే గజ్వెల్ల మొన్న మీకు బట్టలు ఇచ్చినా కదా, నీకు డ్రెస్ ఒక నిమిషం. అయితే నీకు తెచ్చిన ఈ డ్రెస్సులు కొద్దిగా టైట్ అవుతున్నాయి. అట్నే నేను రెండు టీషర్ట్లు తెచ్చుకున్నా, అవి కూడా టైట్ అవుతున్నాయి. సో ఇప్పుడు అవైతే ఎక్స్చేంజ్ చేయాలి. తర్వాత మీ సేవలో కొంచెం పని ఉంది. మీ సేవలో పని ఏంటంటే
పేరు పెడతావా బండికి? మీ ఇద్దరు ఎవరో పేరు పెడతావా బండికి?
బండికి పేరు పెట్టుడు కాదు, అది నిన్న అయిపోయింది, ఆర్టీఎంలో పని అయిపోయింది.
మళ్ళీ
కాకపోతే చాలా పేపర్ తిన్నాను ఇప్పటిదాకా మమ్మీది. అయితే మమ్మీది ఇది కంపెనీలో ఏదో ఫామ్ ఇచ్చారంట, టీడీఎస్ కట్ అవుతుంది. ఈ ఫామ్ మీషోలో పోయి అప్లై చేస్తే
అప్లై చేస్తే
మీషోలో పోయి అప్లై చేస్తే పైసలు వస్తాయట.
వావ్.
ఇవి పోయి రెండు రెండు ఉన్నాయి, form sixteen A, form sixteen A. So ఇవైతే తీసుకొని పోయి ఇప్పుడు అయితే పని అయితే చేసుకున్నాము. ఓకే,
రానా గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నా?
Good morning.
Good morning. అంతే ఇక.
ఏం చేస్తున్నా? పాప స్కూల్ దగ్గరకు పోవాలంటగా.
అట్నే స్కూల్ దగ్గర పోయి మీకు స్కూల్ ఎందుకు చేయాలా? ఎందుకు హాలిడే ఇచ్చారు ఎందుకు?
కొత్త వాళ్ళు, పాత వాళ్ళు ఇప్పుడు జా- జాయిన్ అయినా చూడు, వాళ్ళ వన్ డే లీవ్ ఇచ్చి ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారు కదా జాయిన్ చేయడానికి, అందరు అలా చేస్తారని ఒక లీవ్ ఇచ్చినారు.
ఏదో బంద్ అని చెప్పినా, ఏదో బంద్ వల్ల పనిచేసారట. ఈరోజు బుక్స్ లాస్ట్ అట. సరే పోయి ఒకసారి నీ కూడా యూనిఫామ్ అడగాలి, వెళ్దామా?
ఒక్కొక్క రొట్టెలు వంటి మీద ఒక్కదాని లేను అన్ని సత్తంగా కోయిదానా. ఇప్పుడు నువ్వు ఏం చేసినా?
ఏం చేస్తున్నారు? నడు పోదాం పరి. సో ఇప్పుడే స్కూల్ కాడికి వచ్చినాము. డ్రెస్సులు అయితే రాలేదండి ఇంకా పిల్లలకి. అంటే కిరాణా షాప్లో పోయి సామాన్లు ఆర్డర్ ఇచ్చేసినాము, అంటే రాసి ఇచ్చేసినాము అనమాట. మనం వచ్చేలోపు కట్టేస్తారు. ఇంకా పోత పోతా గజ్వేల్ మీసేవ దగ్గర పోవాలి. మీసేవ చూసుకొని గజ్వేల్ పోయి మళ్ళీ రావాలి. ఇలా చాలా పనులు ఉన్నాయి. నిన్న మూడు రోజులు అయితే మొత్తం ఒకటే తిరుగుడు అవుతుంది. తిరిగి తిరిగి మళ్ళీ పెట్రోల్ అయిపోతుంది. మాకు కూడా బాగా అలసట వస్తుంది. పోమైగా నేను కూడా ఈతలు వస్తుంది కదా, రాన కూడా వస్తుంది మాతో.
అంటున్నా పప్ప, మళ్ళీ ఎందుకు ఇంటికి వచ్చినావు పప్ప? మళ్ళీ ఎందుకు మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చినావు?
ఇప్పుడు మీ ఆధార్ కార్డు లేదా?
ఆ,
మీ ఆధార్ కార్డు చేపియాలిగా, చేపియాలిగా, బయోమెట్రిక్ కాలేగా.
ఉమ్, ఆ, ఉ, ఉ.
అయితే ఒంటి వాడు కూడా వేస్తారట. ఇప్పుడు అడిగేసి వచ్చిన. ఇంకా మళ్ళీ ఎట్లా టైం దొరికింది ఈరోజు, పిల్లలకు హాలిడే ఉంది, ఈరోజు చేపించేస్తే పని అయిపోతుంది. అందుకే మళ్ళీ ఇంటికి వచ్చిన.
మళ్ళీ ఎందుకు వచ్చినావు? పోయేటప్పుడే అనేసుకోవాలిగా.
అయ్యో దేవుడా, మర్చి అంటే నాకు అంత గుర్తులేదు బిడ్డ, మర్చిపోయినా కొంచెం వచ్చిన.
నీకు గుర్తున్నారు.
ఇక ఆల్మోస్ట్ అన్ని రెడీగా ఉన్నాయి. ఇగో మీ ఆధార్ కార్డులు, బర్త్ సర్టిఫికెట్లు,
పప్పు సేమ్ ఆంధ్రాలో నేను.
టీసీలు ఇవన్నీ తీసుకుని పోయి జస్ట్ చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఒకటి ఉంది. ఆ స్పెల్లింగ్ స్పెల్లింగ్ నీ స్పెల్లింగ్ మిస్టేక్
నాదే నాదే ఇంకా చేతులు కూడా నాకు చేతులు.
అదే బయోమెట్రిక్ ఇవన్నీ ఇప్పియాలి. ఇంకా ఇంకేం మర్చిపోయాను?
సరే
కత్తియా.
చిన్నారి, నీకు జడలు ఇప్పుడు ఫోటో దిగాలి, మంచిగా ఫోటో దిగాలి.
ఏరా
అప్- అప్పుడు ఆధార్ కార్డు కోసం ఫోటో దిగవా?
అయ్యి
అయిపోయింది అన్న, నువ్వు చిక్కులు తీసుకుంటే నేను జడేస్తా.
నీకే ఎంత స్మూత్ ఉంది, స్మూత్ అయింది. నీకేమో గట్టిగా అయింది.
నువ్వైతే తీసుకోరాదు బిడ్డ, నేను తీసు కటింగా?
నాకు కటింగ్ ఎప్పుడు చేపిస్తావు ఇప్పుడు?
కటింగ్ ఎందుకు ఇప్పుడు?
మానేసుకుంటున్నాను
ఓ ఇంకా దానికి టైం ఉంది కానీ నువ్వైతే కావాలి ఫస్ట్.
నేను. కటింగ్ చేసుకున్న జుట్టు నాకు కావాలి. ఏ నీకు తెలుసా?
సరే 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 అయితే అయితే
ఏ కోపం తీసేది
దయ్యం లెక్కనే నువ్వు. మెల్ల మెల్ల.
అంటే
కెమెరా చూడు. అయిపోయింది. దా, కళ్ళు పెద్దగా పెట్టు. ఏం చేస్తున్నా? సో ఫ్రెండ్స్, గజలకు వచ్చిన పనులు అయితే అయిపోయినాయి. అయితే ఆధార్కు ఇంతకుముందుకే ఆధార్ అప్డేషన్ అప్డేట్ చేసినాము, చిన్నది రానది అంటే బయోమెట్రిక్ చేయించినాము. అయితే కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ ఒకటి ఉంది, అడ్రస్ ఒకటి చేంజ్ చేపియాలి, తర్వాత ఇంకేదో ఉంది, నాకు రెండే ఉన్నాయి. అవి చేపిద్దామంటే ఇప్పుడు ఇప్పుడు అప్డేట్ చేసినా కదా బయోమెట్రిక్ ఇట్లా, దానికి వారం టైం పడుతుందంట. ఆ వారం తర్వాత వచ్చి అప్పటిలోపు రానది కూడా బర్త్డే సర్టిఫికేట్ ఒక చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, అది కూడా చేపియాలి. అది అయిపోయిన తర్వాత మిస్టేక్ మిస్టేక్ అది అయిపోయిన తర్వాత మైసమ్మది ఆధార్ ఆధార్లో ఫోన్ నెంబర్ నాది ఉంది, ఆమె ఫోన్ నెంబర్ కావాలంట.
ఏ బిస్కెట్ అంటే
అయితే అలా కంపెనీలో టీడీఎస్ కట్ అయిపోయింది ఆమె శాలరీలో. అది టీడీఎస్ అంటే ఇటుకే IT returns తెప్ప తెప్పియాలి. దానికోసం కూడా అప్లై చేద్దాం అనుకుంటే ఆ బ్యాంకు ఇప్పుడు ఆమె ప్రస్తుతానికి వాడుతున్న బ్యాంకు పనిచేయదంట. దానికి సపరేట్ మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. మా మస్తు పనులు ఉన్నాయి, తిరుగుతుంటే అసలు పనులు వస్తలేవు. మూడు మూడు రెండు మూడు రోజులు తిరుగుతున్నాము. ఇప్పుడు గజ్వేల్కి రావడం మూడు నాలుగోసారి ఇది, నాలుగు రోజుల నుంచి లైన్లు వస్తున్నాము, అయినా పనులు మాత్రం తగ ఒడుస్తలేవు అసలు. ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోయింది, ఒకటిన్నర అవుతుంది. ఇంకా తొందర తొందర ఇంటికి పోవాలి. ఫస్ట్ బ్యాంక్ కాడికి పోవాలి, బ్యాంక్ కాడికి పోవాలా వద్దా? IT returns ఏమంటా అంటే ఆయన వేరే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమంటుండు. ఇంకా ఇప్పుడు బ్యాంక్ కాడికి పోవాల్సిన అవసరం లేదు, ఇక డైరెక్ట్ అయితే ఇంటికి పోదాం. ఇంటికి పోయినాక తిన్నాక మిగతా లెక్క. మా సాగర్ అవుతుంది. చిన్నడు పోమా?
అగో చిన్నగా ఇప్పుడు ఆకలి అవుతుందట. కానీ నీకు
ఆరెంజ్ జ్యూస్ తాగా
ఇప్పుడు ఇప్పుడు దాకానే ఆరెంజ్ జ్యూస్ తాగింది. అగో సైగా చేస్తుండు రానా కూడా ఆకలి అవుతుందట. సరే పోదా ఉట్టి అంటున్నావా?
నాకేం ఆకలి అవుతుంది.
పప్పా మనం అయిపోతాం, టిఫిన్ చేద్దాం, అంత దూరం పోవాలా?
ముందే చెప్తా కదా.
టిఫినా? టిఫిన్ చేయాలంటే పైసలు అవుతా, పైసలు అవుతా?
పాప
ఏ, నీకు వచ్చిన పైసలు లేవే?
ఇంట్లో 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 అన్నం ఉంది, ఇంట్లో కూర ఉంది, ప తిందాం పరి.
మరి పాప పాప కానీ అవి తీసుకోవాలి.
ఏ, ఆగు, ఆగు, ఆగు. నీ పైసలు, నీ పైసలు, నిన్నున్న పైసలు ఇక్కడ ఉంటున్నాయండి, గుర్తులేవా?
ఏ పైస ఎక్కడ గుర్తులేవు. అయ్యో షర్ట్. సరే పో పోదాం పో పోదాం పా నాన్న, లేట్ అవుతుంది, ఆకలిస్తున్నా.
ఇప్పుడు నాకు బండి ఇయ్యాలి,
ఫ్రూట్స్ అని వేసుకోదాం, ఫ్రూట్స్.
సరే తీసుకోదాం పా.
రెండు నిమిషాలు ఇంటికి పోతా.
మీరు విన్నారు, మీరు విన్నారు రా, నాకు తెలుసు. ఎండకు అసలు అయితలేదు. ఇక రోడ్డు మీద చెట్లు కనిపించినాయి, మంచిగా చల్లగా కనిపించింది. ఇక చిన్నారుండి పప్పా కోసేపు అప్పప్ప ఇక్కడ నిలబడదాం, చల్లగా నిలబడదాం. ఇక కోసేపు కూర్చున్నాము, జర చల్ల చల్లగా ఉంది, ఆకలి కూడా అవుతుంది. కానీ ఆకలి అవుతుందా మరి నీకు? పిల్లలు ఇంటికాడ నుంచి వెళ్ళేటప్పుడు ఉన్నంత హుషారు మళ్ళీ రిటర్న్లో ఇంటికి పోయేటప్పుడు ఉండరు.
అవును, మళ్ళీ మాకు ఆకలి అవుతుంది, ఏం చేయాలి మళ్ళీ?
ఆకలి అవుతుంది, మరి ఏం చేయాలి? ఇప్పుడు దాకా నేను జ్యూస్ తాగిపించిన,
అమ్మయ్య, యాపిల్ జ్యూస్ లేదంట, ఏం జ్యూస్ లేవు ఏమని.
ఆడ జ్యూసులు ఉన్నాయి నాన్న, అవి లెమన్ జ్యూస్ ఒకటి ఉంది, ఇంకా చిన్న చిన్న జ్యూస్లు ఉంటాయి. సరేగా ఇప్పుడు బండి స్టార్ట్ చేస్తా, చక్కగా ఇంటికి పోయేదాకా ఆపిగా, ఓకేనా?
పాపా నాకు ఒక్క ఐస్ క్రీమ్ కొనుక్కో. ఓకే ఓకే, వద్దు వద్దు,
సర్దైతే
ఎండాకాలం కాదు ఇది, చలికాలం కాదు, వానాకాలం. నో ఐస్ క్రీమ్స్, అర్థమైందా?
సరే.
చలికాలము వాన పడితే.
ఇప్పుడే సరిదైంది, ముక్కు ఎట్లయింది చూడు, నీ ముక్కు ఎట్లయిందో. ఇంత చలికి ఇంత చదువులైనా ఇంకా మళ్ళీ ఐస్ క్రీమ్ కావాలంట పిల్లలకు, అవసరం లేదు ఇక.
ఇది చూడు, నాకేం కాదు.
సరే పోదాం పై.